నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నేను 2 రోజుల క్రితం వేసవి వచ్చింది, మన మొక్కలు కొంచెం దగ్గరికి చేర్చాలని వీడియో చేశాను కదండి. నాకు చాలామంది ఏమంటున్నారు అంటే, ఏ మొక్క ఎండలో ఉంచాలి, ఏ మొక్క నీడలో పెట్టాలి, కొంచెం చెప్పండి మాధవి గారు అన్నారండి. ఇంకో అమ్మాయి అయితే, మాకు గ్రీన్ నెట్ వెయ్యలేమండి, మా ఇంట్లో బ్యానర్లు ఉన్నవి, అవి వేసుకోవచ్చా అని అడిగారండి. ఎందుకు వేసుకోకూడదండి? నేనైతేనండి పాత చీరలు కట్టానండి. మా పిల్లలైతే దెబ్బలాడారు నన్ను, పాత చీరలు కడతావా, గ్రీన్ నెట్ వేయొచ్చు కదా, వేద్దాం కదా అని దెబ్బలాడారు. నేను వేసాక ఈ సంవత్సరానికి వద్దు, ఇది 10 మందికి ఉపయోగపడుతుందని నేను ఈ గ్రీన్ నెట్ వేశాను పాత చీరలతో, మీరు ఎవరు ఏమీ అనకండి, ఈ కొంతమందికి ఇది ఉపయోగపడుతుంది అని చేశాను అని మా పిల్లల్ని అయితే సర్దానండి, సర్ది చేశానండి. ఆ వీడియోలో నేను నా వాయిస్ అస్సలు బాగాలేదు, కానీ ఈ వీడియో చూడగానే కొంతమందికైనా ఒక ఆలోచన వచ్చి మీకు నచ్చిన పద్ధతుల్లో కట్టుకుంటారని ఆ వీడియో అయితే చేశానండి. నా వాయిస్ బాగాలేదు, వీడియో చూడండి. ఇప్పుడే నేను స్టోరీలో పెట్టాను, అంటే నా ఛానల్లోకి వెళ్ళి కమ్యూనిటీ పోస్ట్లోని ఆ వీడియో వస్తుంది చూడండి. చాలామందికి కమ్యూనిటీ పోస్ట్ ఏంటంటే తెలియదు అంటున్నారు. నా ఛానల్ మీద టచ్ చేస్తే మీకు లైన్గా వీడియోలు, మనకి చిన్న వీడియోలు పెద్ద వీడియోలు అన్నీ లైన్గా వెళ్తుంటాయి కదండి. అక్కడ కమ్యూనిటీ పోస్ట్ ఉంటుంది, అది టచ్ చేస్తే మీకు లైన్గా నేను పెట్టినవన్నీ పాత వీడియోలన్నీ వస్తూ ఉంటాయి. అలానే నేను కొంత మన తోట దగ్గరికి చేసి మార్చానండి. అలానే ప్రతి ఒక్కరూ అరటి చెట్లు పెంచుకోండి. అరటి చెట్లు బొబ్బాయి పెంచుకుంటే కాయకపోయినా పర్వాలేదు, అరటి చెట్లు మాత్రం వేసవి కాలంలో గ్రీన్ నెట్లా పనికొస్తుంది. ఒక అరటి చెట్టు చుట్టూరు ఒక 10 మొక్కలు సేవ్ చేసుకోవచ్చు. మనకి ఎలాగా కాస్త కోస్త ఎండ కావాలి, ఈ కాస్త నీడ వస్తుంది, కాస్త ఎండ వస్తుంది. అరటి చెట్టు ఉన్న చోట్ల చక్కగా 10 మొక్కలు అయితే సర్దుకోవచ్చండి. నేను 2 అరటి చెట్లు ఒకే దిక్కునున్నాయి, మీకు చూపిస్తాను. ములగ చెట్టు అరటి చెట్లు ఒకే దిక్కునున్నాయి. ఇప్పుడండి దాన్ని కాస్త తెచ్చి నేను నుంచున్న చోట్ల పెడతానండి. ఎందుకు అంటే మనకి ఈ ప్లేస్ అంతా కూడా ఒక పూటైనా నా ఒక ఆకు నీడైనా వస్తే చాలు, మనకి ఉపయోగపడుతుంది. తర్వాత ఇదంతా కూడా మనకి డెకరేషన్గానే ఉంటుంది. ఆ చోట్లో కొన్ని మొక్కల్ని అమర్చుకోవటానికి ఉంటుంది. మనం అలానే కొన్ని కుండీలకండి ఎన్ని నీళ్ళు వేసినా వెయ్యగానే బయటకు వచ్చేస్తుందండి నీరు.
రెండు పూటలు వెయ్యాలి వేసవికాలం. తర్వాత పళ్ళ చెట్లకి అన్నిటికి ఎండ ఉండాలండి, ఒకటి కాదు. మనకి ములగ కానీ, సపోటా కానీ, బత్తాయి కానీ, నిమ్మ కానీ అన్నిటికి కూడా ఎండ అయితే ఉండాలి పళ్ళ చెట్లకి. పూల మొక్కలకి కూడా ఆల్మోస్ట్ కున్ను ఉండాలి. కున్ను అయితే మన కనకాంబరం లాంటివి కూడా కొంచెం నీడైతే ఉండాలి. తర్వాత మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. మనకి ములగ చెట్టు, సపోటా చెట్టు, ఇలాంటి బత్తాయి ఇలాంటి చెట్లకి ఎండలోనే ఉండాలి, వాటికి మలిసింగ్ ఉండాలి, మనకి కుండీలో తేమ ఉండాలి. ఇలా ఇన్ని రకాలుగా చూస్తేనే వేసవికాలం మన తోటనే కాపాడుకోవచ్చు. నేనండి మా బుజ్జి తోటలో గ్రీన్ నెట్ వేయకుండానే మొన్న నేను చెప్పిన పద్ధతులు పాటించి నేను అలానే పెంచుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ కాస్త లెక్క చిన్న పందిరిలాగా నేను చిన్నదైతే వేస్తానండి. అది వేసవి కాలంలో మే నెల, ఏప్రిల్ నెల 2 నెలల్లో చిన్న క్లాత్ అయితే ఉందండి. ఆ క్లాత్ని నేను ఇక్కడొక కర్ర అక్కడొక కర్ర కట్టి వేస్తాను. అలానే మీరు కూడా చీరలు కట్టుకోవచ్చు. చక్కగా 3 చీరలు అయితేనండి మీకు డాబా సగానికైతే వచ్చేస్తుందండి. సగం వస్తే చాలండి. ఉదయం ఎండ ఒక పక్కకి వస్తుంది, సాయంకాలం ఎండ ఇలా ఇంకో పక్కకు వస్తుంది. ఇలా మీరు ఉత్తరానికి దక్షిణానికి కట్టుకోండి. అప్పుడు తూర్పు ఎండ అటు వెళ్తుంది తోటకే, మనకి పరమటి ఎండ ఇటు వస్తుంది. అలా ఒక పూట ఎండ ఒక పూట నీడ వస్తుంది. మీరు ఉత్తర దక్షిణాలు కట్టుకుంటే బాగుంటుంది. నేనైతే దక్షిణానికి నుంచున్నానండి, ఉత్తరం ఇటు. ఇలా కట్టుకుంటే మనకి ఎండ సూర్యుడు పరమట తూర్పు తిరుగుతాడు కాబట్టి మనకు ఉపయోగపడుతుంది. మనకి ఇలా కట్టామనుకోండి ఈ ఎండ తగలదు, ఆ ఎండ తగలదు. అలాగే తగలకపోయినా మన మొక్కలకి ఇబ్బంది. అలానే వాటర్ బాటిల్లో మనం నీళ్లు పోసుకుని ఏ ఊరు వెళ్ళినా ఈ చిట్కా పనికొస్తుందండి. అలానే మనం ఏ మొక్క అయినా సరే ఎన్ని నీళ్ళు వేసినా ఓడిపోతుందండి మధ్యాహ్నానికే అన్న మొక్కకే ఇలా బాటిల్ని తీసుకెళ్ళి ఈ బాటిల్కి కూడా ఎండ తగలకుండా చూసుకోండి. అంటే ఆ చెట్టుకి ఏ మూల చోటుంటే నీడుంటుందో ఆ మూలకే ఇలా బాటిల్ని తిరిగేసి దెబ్బలించేసుకోండి. ఇదండి. ఈ చూసారా, భూమిలో తేమ లేకపోతేనే నీళ్లు పీల్చుకుంటుందండి. తేమ ఉందంటే ఆ నీళ్లు 3 రోజులైనా అలాగనే ఉంటాయి. అదండి గొప్ప విషయం. మీకు ఇంకా దగ్గరగా కూడా చూపిస్తాను. ఇలా మనం పెట్టడం వలన మనకి మీకు ఎండ సమయంలో ఒకసారి వెళ్ళి కుండీలో చేయి పెట్టండి, బగబగా కాలిపోతుందండి మట్టి. అలా మట్టి కాలిపోతే చెట్టు డ్యామేజ్ అయితే అవుతుందండి. అలా మట్టి కాలకూడదు. అలా కాలకుండా ఉండాలి అంటే మనం కుండీ చుట్టూరు కనీసం దీన్ని చూసారా, 3 పక్కల కవర్ చేశానండి. అవతల వైపు గోడ చోటు ఉంది, ఆ పక్కకి ఎండ కూడా రాదు మనకి, ఉత్తరానికి రాదు ఎండ, ఇటు ఇటు 3 పక్కల ఉంటుంది ఎక్కువ.
అలా అటు కవర్ చేశానండి. ఆ చెట్టు నీడ కూడా కొంచెం కాస్తుంది. చూసారా, ఈ కుండీ అంతా కవర్ అయిపోయింది. ఇలా కవర్ అవటం వలన ఈ డబ్బా వేడెక్కకుండా ఉంటుంది. అలా కూడా చూసుకోవాలి మనం. ఇప్పుడు అరటి మొక్కను నేను ఎలా సర్దుకుని ఇక్కడ తెస్తున్నానో చూద్దరిగాని రండి. ఇక్కడ టమాటాలు ఉండేవండి. టమాటాలు తీసేసి సీతాఫల చెట్టు, మనకి నేరేడు, నాకు కరివేపాకు, ఈ 3 చెట్లు, ఇక్కడ తీపు నిమ్మ ఇక్కడ ఇలాగ అమర్చుకున్నానండి. ఇక్కడ ఏమోనండి మనం మొక్కలైతే పెట్టాం. ఏటి మన బెండ మొక్కలు. ఈ బెండ మొక్కలు ఇంకా చిన్నవి కాబట్టి పర్వాలేదండి. ఇదేంటో తెలుసా అండి, గ్రీన్ నెట్ మొక్క అండి. దీన్ని మీకు నేను చూపిస్తున్నాను చూసారా. ఈ పక్కనే ఇదిగోండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో మట్టి చూడండి, ఉంది కదా. ఇదిగోండి ఈ గ్రీన్ నెట్ కింద ఉన్న మట్టి చూడండి ఎంత తడిగా ఉందో చూడండి. ఇక వానపాములు కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఇలా ఉండటానికే ఈ నెట్ అయితే వేస్తాం ఇలాగా. లేదంటే నేను ఇలా కుండీ అయితే పెడతానండి. అక్కడ కుండీ ఉంది కదా, ఇక్కడ కూడా కుండీ పెడతాను. ఇలా పెట్టడం వలన కూడా మాకు సేవ్ అవుతుంది. ఇది నీళ్ళు కూడా మనం ఇలా వేసేసుకుంటామండి, ఇలా లాగేసుకుంటుంది. చూసారా, రాత్రి వేసిన నీళ్ళు ఇప్పటికి ఇంకా తేమగా ఉంది. ఈ మాత్రం తేమ అయితే ఉండాలండి ఎండాకాలం. ఇలా గ్రీన్ నెట్ కూడా మనకి మల్సింగ్గా ఉపయోగపడుతుంది. నేను గోడ వారికి వెళ్లకుండా చూసుకున్నానండి. ఇప్పుడు చిన్నవి కాబట్టి పర్వాలేదండి. కొంచెం ఎదిగాయి అనుకోండి, ఈ గోడ వేడి ఈ మొక్కలకైతే తగులుతుందండి. అలాంటి సమయంలో ఇలాంటి క్లాత్ ఏదన్నా వేసుకుని ఈ గోడనే కవర్ చేసుకోవాలి. లేదు అంటే ఇలా ఎదరకేసుకుంటే మంచిది. నేను ఈ బెండ మొక్కలు చాలా ఎత్తు పెరుగుతాయి కదండి, అందుకని ఇంత ఎత్తు అవే వరకు వీటికి ఇలాంటి క్లాత్ వేసుకుని ఆ తర్వాత పైకి వెళ్ళిపోయాక మనకి ఇంకా దీంతో పని లేదండి, మొక్కలు సేవ్ అయిపోతాయి. అలా అని ఏర్పాటు అయితే చేశాను. లేదు అంటే నేను ఎప్పుడు మార్చేస్తానో మార్చేస్తాను, ఇబ్బంది అయితే లేదండి. నాకు ఎప్పుడు డౌట్ అనిపిస్తే అప్పుడు దీన్ని తీసుకొచ్చి మయానికైతే పెట్టేసుకుంటా. ఈ చెట్లు ఉన్నాయి కదండి, వీటికి పూర్తిగా ఎండ అయితే కావాలండి. యాపిల్ బీరికి కానీ తర్వాత వాటర్ యాపిల్కి కానీ పూర్తిగా ఎండ ఉండాలి. చెట్టుకి మల్సింగ్ ఉండాలి. ఇది చూసారా, ఇది ఉల్లిపాయల సంచి అండి. ఈ ఉల్లిపాయల సంచి కూడా మనకే మల్సింగ్గా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవి మనం నీళ్ళు పోస్తాం కదండి, ఈ పైనే పోసేయచ్చు. మనకి ఇది తీసి పోయాలి అన్న ఇబ్బంది కూడా ఉండదు. ఈ పైన వేసేయగానే లోపలికి వెళ్ళిపోతున్నాయి నీళ్ళు. నాకు చాలా సులువుగా ఉంది. మనం ఇప్పుడు వరకు ఇక్కడ 2 అరటి చెట్లని ఇక్కడ వరుసగా పెట్టానండి. ఇది మనకి మా ఇంటి వంటగది భీమండి. నేను భీముల మీదే పెట్టాను. ఏ మొక్క అయినా సరే నేను నేల మీద ఏ మొక్క లేదు, ఉన్నా ఇంత అంతా కుండీలు తప్ప కత్తిమ అన్నీ కూడా భీముల మీదే మా తోటంతా ఉందండి.
ఇది ములగ చెట్టు, ఈ మూడు వరుసగా పెట్టాను కదండి. ఇప్పుడు మనం అవతల చెట్లకి కాస్త నీడ కావాలండి. మనం ఒక అరటి చెట్టుని తీసుకుని వెళ్ళిపోదాం. ఎలాగా ఇక్కడ నీడ ములగ చెట్టు కాసిందండి. నేనైతేనండి చాలా సులువుగా అయితే పట్టుకెళ్ళిపోతానండి. ఇది మనకే ట్రై కాదండి, ట్రై మందేనండి, అరిగిపోయినా ఏం పర్వాలేదు నాకు. చూసారా ఎంత చక్కగా ఈ కుండీని ఇక్కడ తెచ్చేసానో. మనం దీన్ని ఇటు తిప్పుదామండి. మనం ఈ కుండీలో చాలా మొక్కలు అయితే సర్దేసుకోవచ్చు. అలానే ఈ వెనకనున్న ఈ మొక్కలు కూడా సేవ్ అవుతాయండి. మనకి ఇక్కడ అన్నీ ఆల్మోస్ట్ మొక్కలకి కూడా ఇది కొంచెం కవర్ అవుతుంది. జామ మొక్క ఒకటే ఉందండి, దీనికి ఎక్కువ ఎండ కావాలి. చూద్దాం, 10 రోజులు ఉంటే దాని పొజిషన్ ఏంటో నేను చెప్తా. ఈ తులసి ఉంది కదండి, చూసారా ఎలా డల్లగా ఉందో. ఇలాంటి తులసమ్మకి చాలామంది పూజ చేసుకునే దగ్గర నేను చూశానండి. చిన్న చిన్న ఆకులు వేసి దగ్గర దగ్గరికి వేస్తుంది అంటే దానికి నీరు సరిపోకేనండి. నీరు ఎప్పుడో వేస్తామండి, సాయంకాలం దాకా ఆ ఎండలో ఉండాలి అది. అలా కాకుండా ఇలాంటి బాటిల్ ప్రతి పూజ చేసే ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి బాటిల్ నీరు పెట్టి దీన్ని ఇలా తల్లకిందులుగా నీరుతో ఇలా మట్టిలో కంటే గుచ్చేయండి, లేదంటే ఇప్పుడే అయిపోతాయి నీళ్ళన్నీ. మట్టిలో గుచ్చేస్తే మనకే నీరు ఆగిపోతుంది, నీరు కావలిస్తేనే తీసుకుంటుంది. చూసారా ఇలా ఇప్పుడు మనకే ఎండకి ఇది సేవ్ అవుతుందండి. దీనికి కూడానండి నీరు లేదు, దానికి కూడా అలా వేస్తే చాలా బాగా పూస్తుంది. మనం వాటర్ అయితే ఇద్దామండి. మనం ఇలా నీళ్ళు పోసామనుకోండి, ఈ నీళ్ళు తీసుకోవటం ఆపేస్తుంది. ఇది చాలా బాగా పనికొస్తుందండి. అటు ఏ ఊరైనా వెళ్ళినప్పుడు కూడా ఈ చిట్కా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనకి ఎన్ని నీళ్ళు వచ్చినా కింద కుండీలకి కలుస్తాయండి, ఇబ్బంది అయితే లేదు.
ఈ బంతి మొక్క ఉంది కదండి, ఎండకే మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఓడిపోతుందండి. చూసారా, చెట్టు కూడా ఎరుపు వచ్చేసింది. నేను ఇలా మధ్య రకాన ఒక డబ్బా పెట్టడం వలన కూడా ఇక్కడ సేవ్ అయ్యింది. ఈ డబ్బా ఈ డబ్బాలా పెడదామండి. మనం ఈ బాటిల్ని దీనికైతే ఇచ్చేద్దాము. ఇలాగ చెట్టు చాటు నుంచుదామండి వీటెక్కకుండా. అలానే మనం ఇంట్లో లిక్విడ్లు తయారు చేస్తున్నాం కదండి, ఆ లిక్విడ్లను కూడా ఇలా బాటిల్లో వేసి పెట్టడం వలన కూడా చాలా హెల్తీగా మొక్కలు అయితే గ్రోత్ అవుతాయండి. ఇలాంటి డల్గా ఉన్న చెట్లకి వెంటనే మన మొక్కలు రికవర్ అయితే అవుతాయండి. అలా నేను ఇప్పుడు కనకాంబరం చెట్లు చాలా డల్గా ఉన్నాయి, వాటికైతే వేద్దామండి. ఈ బాటిల్ని అయితే పెడతాను. ఇదిగోనండి, మనం విత్తనంతో వేసిన మొక్క చాలా బాగా వస్తుంది పువ్వులు. నేను ఇవి బాగా పూస్తున్నాయి, ఇవి పూయట్లేదు అని చెప్పానండి, కానీ డల్ అయిపోయినాయి. ఇవి అయితే బాగా పూస్తున్నాయి. అయితే మనం వీటికండి ఒక్కొక్క దానికి ఒక్కొక్క బాటిల్ అయితే పెడుతున్నానండి. ఇవాళ వాటర్ పెడతాను, రేపండి లిక్విడ్ నీళ్ళు పెడతానండి. ఒకేసారి మనం ఎండిపోయిన మట్టికి అది ఇచ్చినా ఉపయోగం లేదు. ప్రతి దానికి ఒక బాటిల్ పెడతాను, మీరే చూడండి, మీకు చూపిస్తాను. మనీ 2 రోజులు పోయాక ఎలా ఉన్నాయో మీరు చూదురు అని. దీనికి ఇంకొక బాటిలు, చిన్న చిన్న కుండీలండి ఇవి. ఆపు డ్రమ్ము వాటర్ బాటిల్ ఒక కుండీ, ఒకటి 10 లీటర్ల నల్లది ఇంకొకటి, ఒకటి కూరగాయల ట్రై అండి. ఇందులోనే మనీ నేను మధ్య మధ్యలో ఇలా కుండీలు అయితే పెట్టాను. చెప్తున్నానండి, ఈ చెట్టుకి చెట్టుకి మయాన్ని ఎంత సోట్లో ఇలా అమర్చానండి చూసారా. ఇది మన పక్షుల్లాగా వస్తాయి కదండి, చిలకల్లాగా, ఆ చెట్టు అని అనుకుంటున్నానండి. నేను అక్కాల ఇంటికా నుంచి కొన్ని కట్టింగ్లు తెస్తాను కదా, కొన్ని మొక్కలు అయితే తెలియదండి. ఇలా పింక్ కాస్మోరస్ ఎంత బాగుందో చూసారా, రేఖ ముద్ద అయితే ఇంకా బాగుందండి, ఎంత చక్కగా ఉంది కదా. ఇంచుమించు జాన్ చెట్టుకి కూడా ఎండ అయితే కావాలండి. మనం చూద్దాం, ఇక్కడ మనకి ఇది సరిపోలేదనుకోండి ఎండ, అప్పుడు మనం దీన్ని మార్చేసుకుందాం. ఈ ఒకటి మార్చుకుంటే సరిపోతుంది. టమాటాలకు మాత్రం అండి ఎండ అయితే 100కి 30% ఉంటే సరిపోతుందండి. కత్తిమ 70% మనకి ఎండ అయితే ఉండకూడదు. అలా పాదులు అయితేనండి ఆల్మోస్ట్ అన్ని పాదులకి కూడా ఎండ అయితే కావాలండి. బీర, సొర, ఆనబ, మనకి గుమ్మిడి, తర్వాత పొట్ల, చిక్కుడు ఎన్నాటికి కూడా మనకి ఎండ అయితే పూర్తిగా కావాలి. అంతా కూడా ఎండలోనే ఉండాలి. కాకపోతే ఈ కుండీ వేడెక్కకుండా లేదా మట్టి కాస్త చెమ్మ ఆరిపోకుండా ఏదో ఒక తుక్కు దీనికి ఇలా వేసేసుకోవాలి. చూసారా ఇందులో ఎన్ని ఉన్నాయో అన్నీనండి. మా తోటలో చెత్త అంతా ఈ కుండీల్లోనే ఉంటుంది. కంపోస్ట్ వెయ్యాలి అంటే నేను ఇలా తీసి వెయ్యాలి. వేసవి అంతా మాత్రం కంపోస్ట్లు అయితే వెయ్యొద్దు. ఇక మనం ఈ నెల వరకు ఏమన్నా ఇవ్వాలి అనుకుంటే మాత్రం తొందర తొందరగా ఈ నెలాఖరులోగా ఇచ్చేయండి. ఇక నుంచి మనం లిక్విడ్లు మాత్రమే వేసుకుందాం. చిన్న పాదండి, చూసారా కాయలు కూడా దిగుతున్నాయి. ఇదిగోనండి వంగ కానీ మనకి ఇవన్నీ కూడా డ్రాగన్ ఫ్రూట్ కూడా ఎండలోనే ఉండాలండి. నీడను కానీ ఎక్కువ వాటరింగ్ కానీ దీనికైతే పనికిరాదు. అలానే దొండ చూసారా దొండకాయలు అయితే ఎలాగున్నాయో. ఇది కూడా పూర్తిగా ఎండ అయితే కావాలండి. అలా ఆకుకూరలకి కూడా మనకి కాస్త ఎండ ఉన్నా సరిపోతుంది. కానీ ఎండలో ఉన్నా పర్వాలేదు కానివ్వండి, వాటరింగ్ ఇవ్వాలి. అవి కూడా కొంచెం ఎండ ఒక పూట నీడ ఉంటే మంచిదే వేసవికాలం. చిక్కుడుపాదు, వంగపాదు, వంగ మొక్కలు ఇలాంటివి ఏవైనా సరేనండి. ఒక ఫ్రెండు క్యాబేజీ ఆకులు ఎలా వాడుకోవచ్చు అని అడిగారండి. మనం పువ్వులతో తయారు చేసిన కంపోస్ట్ ఉంది కదండి, అలానే వాడుకోవచ్చు. ఇది చూసారా ఎంతవరకు వస్తుందో చూడాలి. మరి ఇది చాలా బలంగా ఉంది, ఇది ఎలా వస్తుందో చూడాలి. తోట అయితే చాలా చిందరవందరగా ఉందండి. ఇదంతా కూడా క్లీన్ అయితే చెయ్యాలి. చూసారా ఎలా ఉందో మొత్తం. నాకు ఇక్కడ వారానికి 2 సార్లైనా నేను తుడవాలండి. తుడితేనే కానీ నీట్గా అయితే ఉండదు. మనం కొత్తిమీర అయితేనండి నిన్ననే నేను గింజలు అయితే వేశాను, ధనియాలు అందులోనే వేసేసాను. మనకి అలా అయితే తొందరగా కూడా రావటానికి బాగా ఉపయోగపడుతుందండి. తోటకూర చూసారా ఒక స్తంభం ఎంత పెద్దదయిందో. నేను విత్తనానికి ఉంటుందని చెట్టు అయితే ఉంచేసానండి. చూడండి ఒక 4 అడుగులు అయితే ఎదిగింది. ముద్ద కరివేరండి, పూలైతే చాలా బాగా పూసాయి. చిన్నప్పుడు ఇవే నేను తలలో పెట్టుకునేదాన్నండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండేది, పెద్ద పెద్ద పువ్వులు పూసేది.
ఇదేనండి ఇవాళ వీడియో. చూశారు కదా, ఈ అరటి చెట్టుని అయితే ఇలా అమర్చుకున్నాను. కాస్తైనా ఈ చెట్టు నీడ ఈ మొక్కలకే ఈ ప్లేస్ అంతా ఉపయోగపడుతుందన్న ఉద్దేశం. చూసారా, మందారాలు అయితే భలే ఇడిచేయండి, జంట పువ్వులు బాగున్నాయి కదా. అలానే ఇక్కడ ఒకటి ఇలా చక్కగా అమర్చుకున్నాను, అందంగా ఉంటాయని. రేపటి నుంచి మీకు ఇష్టమైన వీడియోలు వస్తాయి, అది ఏంటో గెస్ట్ చేయండి. మీరందరూ మెచ్చుకున్న వీడియోలు, నచ్చే వీడియోలు అవేంటో చెప్పండి కదండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీలో ఎవరికైనా ఉపయోగపడితే నేను చాలా హ్యాపీ. మీరందరూ మీకు ఎలాంటి వీడియో కావాలో నన్ను అడుగుతుంటే నాకు చాలా సంతోషంగా ఉందండి. మీకు ఎలాంటి వీడియో కావాలన్నా నాకు తెలియజేయండి, నేను చేస్తాను. అలానే ప్రతి ఒక్కరూ మన ఉన్న వాటిని ఉపయోగించుకుందాం. వాళ్ళు తిడతారు, వీళ్ళు నవ్వుతారు అని ఆలోచించొద్దు. ఇది మనకి కావాలి, మన మొక్కలకి కావాలి. ఈ బీరువాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ఈ పాత చీరలో ఒక్క సంవత్సరం నా మొక్కలకి కాపాడిని అంటే ఇంతకంటే హ్యాపీ ఇంకేముంది చెప్పండి. నేనైతే ఇలాంటి వాటికి నేను ఎప్పుడు కూడా ఆలోచించను. నేను ఏదన్నా అనిపించినా నాకు మీరున్నారు. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా అందుతుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ చిట్టు తల్లులు.